హౌస్లో ఫిఫ్త్ వీక్ నామినేషన్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు నిఖిల్, యశ్విని. ఇక యశ్విని అంటూ ఉంటుంది, నాకు అసలు కిరాక్ సీత ప్రవర్తన ఏమాత్రం నచ్చడం లేదు. ఈ వారం తనని ఎలా అయినా నామినేట్ చేస్తాను. కానీ తను చెఫ్ అయిపోయింది కదా, ఇక నేను నామినేట్ చేయడానికి కుదరదు. కానీ వచ్చే వారం ఇలానే గేమ్ ఆడితే మాత్రం తప్పకుండా నామినేట్ చేస్తాను నిఖిల్ అంటూ చెప్తూ ఉంటుంది. ఇక నిఖిల్ అంటాడు, అరే ఈ వారం తను చెఫ్ కదా, అందుకే అలా ఆట ఆడుండదు, అంతగా పెద్దగా లెక్క చేసి ఉండదు. ఒకవేళ తను చెఫ్ కాకపోయి ఉంటే తను కూడా గట్టిగా ఆడేదేమో ఎవరికి తెలుసు. అయినా ఈ వీక్ వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు కదా, నువ్వు నెక్స్ట్ వీక్ నామినేట్ చేయడం ఏంటి, మనం ఉంటామో లేదో మనకే తెలియదు అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు ఒకరితో ఒకరు. మరొక వైపు కిరాక్ సీత మాత్రం తన టీం సభ్యులతో లంచ్ చేస్తూ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మాత్రం యశ్విని, పృథ్వీ మరియు నిఖిల్ వీళ్ళు ముగ్గురు అయితే నామినేషన్ కోసం చాలా సీరియస్గా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు, ఎవరిని నామినేట్ చేయాలనే విషయం పైన. అలానే మణికంఠ అలా తను డబల్ మైండెడ్తో ఆడిన గేమ్ కోసం కూడా మాట్లాడుతూ ఉంటారు. వాడు భలే మాట్లాడాడు, అసలు వాడిని మెయిన్ నామినేట్ చేయాలి అంటూ యశ్విని అంటూ ఉంటుంది.